అలేఖ్య చిట్టి పికిల్స్ ప్రస్తుతం యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉన్న అక్క చెల్లెళ్ళు వీళ్ళే. గత కొద్ది రోజుల నుండి అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి యూట్యూబ్లో మారుమోగిపోయింది. ఒక కస్టమర్ మీ పికిల్స్ ఇంత రేటా అన్నందుకు వచ్చిన గొడవ ఇదంతా. తక్కువ కాలంలోనే ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు పికిల్స్ని బాగా డెవలప్ చేశారు. ఒకరు రీల్స్ చేస్తూ డ్యాన్సులు వేస్తూ, ఒకరేమో పికిల్కి సంబంధించిన వస్తువులన్నీ కొని తీసుకొస్తూ, ఇంకొకరు ఆ చేసిన పికిల్స్ని ప్రమోట్ చేసుకుంటూ బాగానే డెవలప్ చేశారు ఈ అక్క చెల్లెళ్ళు.
ఒక కస్టమర్ పికిల్స్ ఇంత రేటా అని అడిగిన పాపానికి
ఆ కస్టమర్కి ఇచ్చిన సమాధానంతో యూట్యూబ్ అంతా మారుమోగిపోయింది. ఓ చెల్లి కేవలం యూట్యూబ్ ఛానల్సే కాకుండా న్యూస్ ఛానల్లో కూడా బాగా ట్రెండ్ అయ్యారు ఈ అక్క చెల్లెళ్ళు. ఈ అక్క చెల్లెళ్ళు యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు నా అన్వేషణ ఛానల్ నుండి కొన్ని టిప్స్ కూడా తీసుకున్నారట ఈ అక్క చెల్లెళ్ళు. కస్టమర్తో ఆమె మాట్లాడిన మాటలు యూట్యూబ్లో తెగ వైరల్ అయినాయి. అంతేకాదు, తను ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ పాలైంది కూడా. ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు సారీ చెప్పినా కూడా ట్రోలర్స్ మాత్రం ట్రోలింగ్ ఆపలేదు. ఇంత కథ జరగడానికి కారణం ఏంటంటే పికిల్స్ వేరే వారి దగ్గర కంటే వీరి దగ్గర రేట్ ఎక్కువ ఉండడమే. ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్తో వచ్చిన ఇష్యూ మెగా ఫ్యామిలీ చేస్తున్న అత్తమ్మాస్ కిచెన్ రేట్లు వైరల్ అవుతున్నాయి. ఇంటి భోజనం ఎవరు మిస్ అవుతున్న ఫీలింగ్ రాకుండా చేయడానికి ఈ బిజినెస్ చేసినట్లు ఉపాసన తెలిపారు. అందులో భాగంగానే పొంగల్ మిక్స్, పులిహోర పేస్ట్, ఉప్మా మిక్స్, రసం పౌడర్ రెసిపీలు అందుబాటులోకి తీసుకొచ్చారు. వీటిని కోంబో ప్యాకుల్లో జత చేసి వెయ్యి రూపాయలు పైగానే అమ్ముతున్నారు. అత్తమ్మస్ కిచెన్ రేట్స్ని స్క్రీన్ షాట్ తీసి మరీ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు నెటిజన్లు. ప్రస్తుతం సోషల్ మీడియాలో అలేఖ్య చిట్టి పికిల్స్తో పోటీ పడింది అత్తమ్మాస్ కిచెన్.
ప్రస్తుతం అత్తమ్మాస్ కిచెన్ వెబ్సైట్ రేట్లు మూడు పులిహోర పేస్ట్ ప్యాకెట్లు పదకొండు వందల డెబ్బై రూపాయలు, రసం పౌడర్ ప్యాకెట్లు ఐదు కలిపి పదకొండు వందల ఎనభై ఐదు రూపాయలు, ఇక ఉప్మా మిక్స్ ఐదు ప్యాకెట్లు కలిపి పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలు, పొంగల్ మిక్స్ ఐదు ప్యాకెట్లు కలిపి పదకొండు వందల ఎనభై ఐదు రూపాయలు. సోషల్ మీడియాలో అత్తమ్మాస్ కిచెన్ రేట్లు తెగ వైరల్ అవుతున్నాయి. ఈ రేట్స్ విషయం పక్కన పెడితే అలేఖ్య చిట్టి పికిల్స్ పేరు మార్చి రమ్య మోక్ష పికిల్స్ అంటూ రీస్టార్ట్ చేయబోతున్నారట బిజినెస్ని. మరోసారి ఈ అక్కా చెల్లెల్ని జనాలు ఆదరిస్తారా లేదా అన్నది వెయిట్ చేయాల్సిందే.